నీకెందుక బాధ నువ్వు తీసుకుంటుందే నీకు బాధ ఉండాలి కదా లేచి పేదలు ఉల్లి పెడతా ఉన్నాడు అన్న అసెంబ్లీలో ఈ విధంగా చాలా గందరగోళంగా అవివేకంతో అజ్ఞానంతో చాలా ఘోరం చేసి అడ్డమైన అని చెప్పాను దాంతో మనం కూడా గోల్మాలైపోయినాం తీర్థం పోదాం తిమ్మక్క అంటే వాడు గుళ్ళే మనం సల్లే ఆ గతికి తెచ్చింది ఇలా ప్రజల గతి మరి మనం కూడా ప్రజలు కూడా ఆలోచన చేయాలి ఆవేశం కాదు గాడుదలకు గడ్డేసి బలరట్ పాలమే వస్తాయి వస్తాయా మరి ఇప్పుడు ఏం చేయాలో ఆలోచించాలి ఓ తమ్ముడు హైదరాబాద్లో ఇల్లుగులో కొడితే కేసీఆర్ అన్నా యాడున్నావు నువ్వు రావాలి కట్టి వాన్ చేతులు పడితే యుద్ధం అందజేయమని పడుతుంది అంతేనా ఇది కూడా విచారించాలి ప్రజలు మీకు అర్థం కావాలని నేను చెప్తా ఉన్నా అందుకే కూడగొట్టుకున్న కాన్నే వెతుక్కోవాలి మీ వెంట బీఆర్ఎస్ ఉంటుంది మీ వెంట కేసీఆర్ ఉంటాడు వంద శాతం మళ్ళా తెలంగాణ విజయం సాధించాలి గులాబీ జెండా ఎగిరేయాలి అద్భుతమైన తెలంగాణను మళ్ళీ సాధించాలి ఇక బీజేపీ కదా పదకొండేళ్ళ రాజ్యం చేయబట్టి తెలంగాణకు పదకొండు రూపాయలు ఇచ్చిండ్రా వాటినే గొప్ప బబ్రాజమానం పజగోవిందం ప్రియాలు శూన్యాస్తాలు తప్ప ఏమి ఇయ్యలే నూట యాభై ఏడు కాలేజీలు పెడితే మెడికల్ కాలేజీలు ఒక్కడన్నా తెలంగాణకు ఇచ్చిండ్రా ఒక ప్రాజెక్ట్ కన్నా జాతీయ హోదా ఇచ్చిండ్రా కాంగ్రెస్ వాడు ఇట్లా అంటే బీజేపీ కూడా అట్లా ఏది లేదు ఇక ఉల్టా మనయే ఖమ్మంలో ఏడు మండలాలు గుంజుకున్నారు సీలేరు ప్రాజెక్ట్ గుంజుకున్నారు నరేంద్ర మోడీ మాట్లాడతాడు ఏం మాట్లాడతాడు తెలంగాణ వచ్చింది రాని తెలంగాణలో సంతోషపడితే తల్లిని చంపి బిడ్డను బాతికిచ్చిండే ఉంటాడు ఎన్నోసార్లు అంటే ఒకసారి కాదు ఈ విధంగా అది కూడా మనం మనకి వచ్చేది కాదు ఈ సందర్భంలో ఒక మాట బీజేపీ అంటే నా జ్ఞాపకం వచ్చింది ఇలా కేంద్ర ప్రభుత్వం కగార్ అనే ఆపరేషన్ పేరు మీద ఛత్తీస్గఢ్లో యువకులను గిరిజనులను ఊచకూత పోతా ఉన్నారు ధర్మం కాదు వీళ్ళు ఏమవుతున్నది నక్సలైట్లు ప్రతిపాదన పెడుతున్నారు మేం ప్రభుత్వం దగ్గరకు వచ్చి చర్చలు చేయడానికి సిద్ధంగా ఉంటున్నారు నేను కోరుతా ఉన్న కేంద్ర ప్రభుత్వాన్ని బలం ఉన్నది కదా అని చంపుకుంటే ఓడు కాదు అది ప్రజాస్వామ్యం కాదు ఆపరేషన్ కగార్ వెంటనే ఆపేయండి వాళ్ళని పిలిచి ఆ నక్సలైట్లను పిలిచి డెమోక్రటిక్ స్పేస్ ఇచ్చి చర్చలు జరపండి వాళ్ళు ఏం మట్లంటారో చూడండి అది కూడా నల్లనా తెల్లనా దేశం ముందరికి రాని కానీ అట్లా కాదు మొత్తం ఏర్ పారెత్తం కోసు పారెత్తం నరికి పారెత్తం అంటే మిలిటరీ ఉన్నది మీ దగ్గర కొడతారు కానీ ప్రజాస్వామ్యం అనిపించుకోదు ఈ మాట ఢిల్లీకి ఉత్తరం పంపిద్దామా పంపిద్దామా మీరందరు సపోర్ట్ కొడితే తీర్మానంగా భావించి దాన్ని కేంద్రానికి పంపిద్దాం ఈ సందర్భంలో ఈ రజతోత్సవ వేళ నేను మీ అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళకు సభలో లేని వాళ్లకు టీవీలో నా మాటలు వినే వాళ్ళకు యావత్తు తెలంగాణ సమాజానికి బీఆర్ఎస్ గులాబీ జెండా రజతోత్సవ శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తూ మీరందరూ కూడా ధైర్యంగా ఉండండి మళ్ళీ బీఆర్ఎస్ తెచ్చుకుందాం బ్రహ్మాండమైన పరిపాలన అందించుకుందాం వీళ్ళు జరగొచ్చే అన్ని మళ్ళీ మంచిగా చేసుకుందాం బ్రహ్మాండంగా ముందుకు పోదాం పురోగమించుదాం ఒక అద్భుతమైన తెలంగాణ ప్రతి వ్యక్తి ముఖంలో చిరునవ్వులు చిందించే తెలంగాణ తయారు చేసుకుందామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ఇంత పెద్ద ఎత్తున ఈ సభకు గవర్నమెంట్ వచ్చిన ఏడాది నెలలోనే మీరు కదిలి వచ్చిందంటే మీరు కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్టు కనబడుతూనే ఉంది ఓట్లు ఎప్పుడస్తాయని చూస్తాను నేను ఇంకో మాట చెప్పాలి ముఖ్యమైన మాట ఏంటంటే వీళ్ళు అక్కడిక్కడ ఎందుకైనా మీరు లేచిండ్రు కోసం ఒక మాట చెప్పాలి ఏంటి ప్రభాకర్ రెడ్డి అని మా ఎమ్మెల్యే ఉంటుంది దుబ్బాక ఎమ్మెల్యే ఆయనతోనే ఎవరు హైదరాబాద్లో మాట్లాడితే అన్న ఇంకా మూడేళ్ళు భరించాలన్నది గవర్నమెంట్ అని మాట్లాడింది